గణేష్ మండప నిర్వహణ తప్పకుండా వివరాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఏఎస్పీ మంద జావలి. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే మండప నిర్వాహకులు తప్పనిసరిగా తమ వివరాలను ఆన్లైన్లో చేయాలని ఏఎస్పీ మంద జావలి తెలిపారు. ఆదివారం నంద్యాల పట్టణంలోని వివేకానంద శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో గణేష్ మండప నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఎస్పీ మంద జావలి, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున్ గుప్తా, విద్యుత్ శాఖ అధికారి నాగరాజు, మున్సిపల్ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మందజావలి మాట్లాడుతూ గణేష్ మండప నిర్వాహకులు తప్పనిసరిగా తమ వివరాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, మండపాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వాహకులు చూసుకోవాలని, ప్రతిరోజు రాత్రి సమయంలో నిర్వాహకులు మండపం దగ్గరే ఉండాలని తెలిపారు. భక్తి శ్రద్ధలతో వినాయక చవితి ఉత్సవాలను జరుపుకోవాలని తెలిపారు. నిమజ్జనం సమయంలో మద్యపానం సేవించరాదని తెలిపారు. విద్యుత్ శాఖ అధికారి నాగరాజు మాట్లాడుతూ మండపాలను ఏర్పాటు చేసే సమయంలో కరెంటు తీగలను గమనించి ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ గణేష్ మహోత్సవ కేంద్రం సమితి సభ్యులు బుగ్గన చంద్రమౌళీశ్వరరెడ్డి, చలం బాబు కృష్ణమాచారి, చంద్రమోహన్, మోహన్ గుప్తా, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
డ్యూటీలో వాళ్ళు పోయి చిన్న ఇది జరిగితే పోలీసులు మమ్మల్ని ఇదన్నారు, మేము మమ్మల్ని అదే.
లెవెన్ కేవీ లైన్ తగిలించి కాల్ చేశారు. సార్, ఇక్కడ విగ్రహం తగులుకుంది సార్, ఆఫ్ చేయండి సార్ అంటున్నారు. మీరు కూడా సోషల్ మీడియాలో చూసింటారు ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో. మొన్న బాల్కొండ దగ్గర కూడా అలాగే జరిగింది. గుడిపాటి దగ్గర ఇరవై అడుగులు తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ గుడిపాటి ట్రాన్స్పోర్ట్ చేసుకునేటప్పుడు, అంటే శోభాయాత్ర చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొని పోవాలి. మనకంత సిస్టమ్ వచ్చేసి ఓవర్ హెడ్ లైన్స్ అంతే, అండర్ అండర్ గ్రౌండ్ సిస్టమ్ లేదు. సర్వీస్ వైర్స్ కానీ లైన్స్ కానీ అండర్ గ్రౌండ్ సిస్టమ్ లేదు. అంత నెట్వర్క్ అనేది నేర్చుకున్నారు. అంటే పోయిన సంవత్సరం పది అడుగులు తెచ్చుకున్నాం, ఈసారి పదహైదు, ఈసారి పద్దెనిమిది అట్లా. ఈసారి వచ్చేసి ఇరవై అడుగులు దాటిపోయినాయి. మరి కొంతమందికి తెలుసు, ఇరవై అడుగులు దాటిపోయినాయి. ఇరవై అడుగులు దాటిపోవడం అంటే ఇక్కడ రామనాథ నగర రాత్రి వచ్చేసి సర్వీస్
నమస్కారం అండి. ఈరోజు మండప నిర్వాహకులతో ఆ, కార్యక్రమం కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేశారు. ఆ, ఇందులో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను అలాగే ట్రాఫిక్ సిఐ గారు పాల్గొనడం జరిగింది. సో ఇక్కడ మండప నిర్ నిర్వాహకులందరికీ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాము. ఒకటి, ఆ, అందరూ కూడా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే దా- ఆ, అనే వెబ్సైట్ ద్వారా ఆ, మండపాలు ఎక్కడెక్కడ పెడుతున్నారో ఆ, పోలీసులకి ఇన్ఫర్మేషన్ అందజేయవలసిందిగా కోరుకున్నాము. అట్లాగే కంపల్సరీ మండపాల దగ్గర వాళ్ళకి సంబంధించిన వాళ్ళు నైట్ టైం కంపల్సరీ ఇద్దరు వ్యక్తులు కంపల్సరీ అక్కడ ఉండేలాగా అరేంజ్మెంట్స్ చేసుకుంటే మంచిది. ఆ, అట్లాగే మా బీట్ సిస్టమ్ కూడా మేము రీఆర్గనైజ్ చేస్తాము. మండపాలు ఎక్కడెక్కడ పెట్టారు అన్న దాన్ని బట్టి, మాకు వచ్చే ఇన్ఫర్మేషన్ని బట్టి.
అట్లాగే ఆ, దయచేసి మండప నిర్వాహకులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆ, నిమజ్జనం రోజు దయచేసి అందరూ కొంచెం ఎర్లీగా నిమజ్జనానికి తీసుకురావాలనేసి. లేట్ అయిపోయే కొద్దీ ఆ, బందోబస్తులో ఉన్న స్టాఫ్ కి కూడా అందరికి ఇబ్బంది అవుతుంది. సో ఆ, మంచిగా జరగాలంటే, టైంకి జరగాలంటే అందరూ కూడా కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసి నిమజ్జనానికి వస్తే మంచిదని కోరుకున్నాం. Thank you. And D J ఎట్టి పరిస్థితుల్లో అలో చేసేది లేదు. ఆ, దీనిలో ఎలాంటి డీవియేషన్ ఉండదు. ఎక్కడన్నా డీజే కనుక పెట్టినట్టు కనిపిస్తే వెంటనే సీజ్ చేయడం జరుగుతుంది.
దానివల్ల జరగరానిది ఏదైనా మీలో మీకే కానీ, ఆ ముందు నేను పోవాలా లేకపోతే వెనక ఉన్న విగ్రహం నాకంటే ముందు పోతుందని చెప్పి చిన్న ఘర్షణ వాతావరణం జరిగి ఆ ఘర్షణ పె- పెద్దదయ్యి ఇంకొక దానికి దారి తీయకుండా ఉండేదాని కోసము దాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా రాత్రి వేళ విగ్రహం పెట్టిన తర్వాత రాత్రి వేళ సినిమా పాటలు కాకుండా భక్తి పాటలు పెట్టండి. వీలైతే భక్తి ఏదో ఆ చుట్టుపక్కల ఉన్న పెద్దలతో భజన చేపియండి. ఏది లేకపోతే ఊరుకుండండి, నష్టం ఏం లేదు. ఖచ్చితంగా విగ్రహం దగ్గర ఎవరో ఒకరు ఐదు రోజుల పాటు అక్కడ బాధ్యత తీసుకున్న వాళ్ళు ఒకరు వంతున ఖచ్చితంగా పడుకోండి, వాచ్మెన్ గానే ఉండండి. ఎందుకంటే ఆకతాయిలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే గత సంవత్సరం నిమజ్జన కార్యక్రమంలో రామాలయం స్థానిక వివేకానంద సెంటర్ దగ్గర ఐదు మంది పోలీసులు అధికారులు, నేను ఇంకా ఇద్దరు ముగ్గురం మాట్లాడుతుండగా ఓ చిన్న కుర్రవాడు తెలిసి తెలియక రాళ్ళు వేయడం జరిగింది. ఆ రాళ్ళు వేసే సమయంలో విగ్రహము లేదు కాబట్టి ఎలాంటి ఇబ్బంది జరగలేదు. సిఏ గారి జీపు బ్యానెట్ పైన పడడము, అందరము కొంత దూరం పోయిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చినాయి రాళ్ళు అని చెప్పి పరిశీలించడము, ఆ అబ్బాయిని అదుపులో తీసుకోవడం, ఈ విషయాన్ని విస్తృత పరిచితే ఆ రోజు చాలా ఇబ్బంది ఉంది. అక్కడ దాన్ని అక్కడనే నిలిపేశాం.
హలో nandyal news nine, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.